బైబిల్లో యేసుక్రీస్తు చేసిన కొన్ని అద్భుతములు. కానా పట్టణంలో పెండ్లిలో నీటిని ద్రాక్షారసముగా మార్చడం యోహాను 2వ అధ్యాయములో వ్రాయబడి ఉంది. ఇది బైబిల్ గ్రంథములో యేసు చేసిన మొదటి అద్భుతము. సముద్రములో తుఫాను నిమ్మళపరచడం. గలిలయ సముద్రంలో యేసు ఆయన శిష్యులు ప్రయాణం చేస్తున్నప్పుడు గాలి తుఫాను వచ్చినప్పుడు యేసు ఒక్క మాటతో సముద్రమును నిమ్మలపరిచెను. ఇది బైబిల్ గ్రంథంలోని మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనంలో చూడవచ్చు. 5 రొట్టెలు, 2 చేపలతో వేలమందికి భోజనం పెట్టుట. ఇది విశ్వాసానికి అద్భుతమైన ఉదాహరణ. యోహాను సువార్త 6వ అధ్యాయం 5వ వచనంలో చూడవచ్చు. యేసు నీళ్లమీద నడవడం ఇది ఆయన ప్రకృతి మీద అధికారం చూపింది. ఇది మార్కు సువార్త 6 అధ్యాయం 45వ వచనంలో చూడవచ్చు. చాలామంది గ్రుడ్డివారి చూపు ఇవ్వడం మరియు కుష్ఠరోగులను స్వస్థపరచడం, మరణించిన వారిని జీవింపజేయడం, లాజరు వంటి వారిని పునరుద్ధరించాడు. పేతురు కత్తితో నరికిన మల్కు అనే ప్రధానయాజకుని సేవకుడి చెవిని ఆయన ముట్టి బాగుచేశాడు. ఇంకా యేసు జీవించిన కాలములో ఎన్నో అద్భుతాలు చేశారు. ఈ అద్భుతాలు కేవలం శక్తి ప్రదర్శన కాదు. ఇవి విశ్వాసం, క్షమ మరియు దేవుని దయ యొక్క బోధనలు. ప్రతి అద్భుతం మానవుల హృదయాలను దేవుని రాజ్యానికి మళ్లించేందుకు ఉద్దేశించబడింది.